ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 7 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం మార్కు సువార్త 5వ అధ్యాయం 35, 36 వచనాలు. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్యపెట్టక, భయపడకము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. వ్యాఖ్యానాంశం భయపడవద్దు. వ్యాఖ్యానాంశం భయపడవద్దు. వ్యాఖ్యానం: తన కూతురు చనిపోయిందని తన ఇంటి నుండి యాయీరుకు వార్త వచ్చినప్పుడు అతని హృదయంలో ఎలాంటి ఆలోచనలు నిండిపోయాయో మనం ఊహించుకోవచ్చు. యేసు ప్రభు తన కుమార్తెను స్వస్థపరచగలడని తెలిసి అతడు ఆయన దగ్గరకు వెళ్ళాడు. ప్రభువు అతని ఇంటికి బయలుదేరాడు. కానీ ఆలస్యం జరిగింది. మరో అవసరత వెలుగు చూచింది. ఏమంటే, ఒక స్త్రీ ఎంతో నిస్సహాయ స్థితిలో ఉండి 12 ఏళ్లుగా వైద్యుల సహాయం తీసుకున్నా కూడా ఆమెను వారు బాగు చేయలేకపోయారు. ప్రభు అటుగా వెళ్ళినప్పుడు ఆమె స్వస్థత పొందే అవకాశాన్ని చూసింది. ఆయన వస్త్రపు అంచును తాకటం ద్వారా ఆమె పూర్తిగా స్వస్థపడింది. దేవుని కుమారునిలో ఎంత శక్తి ఉంది! ప్రభువు ఆమెను జనసమూహములో నుండి పిలిచి ఆమె విశ్వాసం ఆమెను సంపూర్ణంగా స్వస్థపరిచింది అని ఆమెకు చెప్పాడు. ఎంతో శక్తి కలిగిన ఆయన అటువంటి దయగల మాటలు పలకటం ఎంత అద్భుతం! జరుగుతున్న ఈ ఆలస్యం గురించి యాయీరు కోపగించుకున్నాడా, అసహనానికి గురయ్యాడా మనకు తెలియదు. కానీ అలాంటి ఆలస్యానికి మన హృదయాలు ఎలా స్పందిస్తాయో మనందరికీ తెలుసు. కానీ ప్రభువు అతనికి చెప్పిన మాటలను బట్టి తన కుమార్తె మరణవార్త వచ్చినప్పుడు అతని ఆశలు ఆవిరైపోయినట్లు కనిపిస్తుంది. ప్రభు అయిన యేసు స్వస్థపరచగలడని అతడు విశ్వసించాడు. ఆయన వస్త్రపు అంచును తాకిన స్త్రీ సంగతి ప్రత్యక్షంగా చూశాడు. అయితే మరణము యొక్క శక్తిని ఎవరు ఎదుర్కోగలరు? ప్రభు ఇక్కడ పలికిన మాటలను గమనించండి. భయపడకు, నమ్మిక మాత్రముంచు అని అతనికి చెప్పాడు.
ఏమిటి? అన్నీ నిస్సహాయంగా కనిపించిన చోట ఇంకా ఆశ ఉందా? అవును. యాయీరుకు సహాయం చేయటానికి వస్తున్న ఆ స్తుతిపాత్రుడు స్వస్థపరిచేవాడు మాత్రమే కాదు, నేనే పునరుత్థానం, జీవం అని చెప్పగలిగిన వాడు అని యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఆయనే స్వయంగా దేవుని కుమారుడు. యిర్మీయా గ్రంథంలో నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా ఉండునా అని 32వ అధ్యాయం 27వ వచనంలో ఆయన సెలవిచ్చాడు. మీరు నిస్సహాయ స్థితిలో ఉన్నారా? ఆలస్యం కారణంగా మీరు నిరుత్సాహానికి గురయ్యారా? యాయీరు కుమార్తెను లేపిన వ్యక్తి నేటికీ అలాగే ఉన్నాడని గుర్తుంచుకోండి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 8వ వచనం ఈ సందర్భంలో చదవండి. సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.